హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే బ్లాగ్ అయితే చూసేయండి. ఈరోజు నేను ఏం చేసిన, మొన్న పుస్త పుస్తల తాడైతే పెరిగి ఉండే అయితే ఇంకా అల్లించుకున్నా చూడండి ఎట్లా అల్లించుకున్నా. ఇవైతే మన ఊర్ల సైడ్ అయితే అల్లరు, ఇక్కడ హైదరాబాద్లో అయితే అల్లుతారు. చూడండి ఎంత బాగుంది కదా. ఇదైతే దేవుడి కాడ పెట్టుకొని దండం పెట్టుకొని అయితే వేసుకోవాలా. ఇంకా నేను పసుపు తాడైతే కట్టలేదు దానికి. ఓ ఇంత అల్లించుకొని తాడు లేదా అనుకుంటారేమో, తాడైతే ఇంట్లో ప్లేస్ లేదని బ్యాంక్లో పెట్టినా అనమాట అనుకునే జోక్ అయితే చేసిన, బ్యాంక్లో పెట్టేసిన తాడు. ఇంక ఇక్కడైతే చూడేసేయండి, ఈరోజు బ్లాగ్ అయితే ఏం చేస్తున్నాం, పులావ్ చేస్తున్నా అనమాట. బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ, వెజిటేబుల్ పులావ్ చేస్తున్నా. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడైతే అటుపక్క ఇటుపక్క అయితే గిన్నె పెట్టిన, నీళ్ళు పోతున్నా అనుకున్నాను, నూనె పోతున్నా.
ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకుంటున్నా. నేను బగారా దినుసులు ఉన్నాయేమో అనుకున్నా, లేవు. కానీ బగారా దినుసులు లేకుండా చేస్తా.
ఇంకా ఆ పక్క అయితే చాయ్ కోసం అయితే పాలు కూడా అయితే పెట్టుకున్నా.
ఇప్పుడు ఇందులో చేసుకొని బగారా దినుసులు మొన్న అమ్మోళ్ళ ఇంటికాడ బోనాల పండుగ రోజు అయితే పెట్టేసినాం.
చాయ్ తాగాల, చాయ్ తాగకపోతే మైండ్ పని చేయదనమాట, తలకాయ నొప్పి వస్తుంది. అందుకైతే అటుపక్క చాయ్ పెట్టుకున్నా, ఇటు పక్క అయితే గిన్నె అయితే రెడీ పెట్టుకున్నా. మళ్ళీ వీళ్ళు ట్యూషన్ నుంచి అయితే వస్తారు, మళ్ళీ అన్నం ఆకలి ఆకలి అంటారు. ఇదైతే పిల్లలు ట్యూషన్ పోయినాకైతే తీసిన చూసేయండి. మొత్తానికైతే ఆయిల్ పోసిన, బగారా దినుసులు అయితే లేకుండే. మొన్న బోనాల రోజు అమ్ములు ఇక్కడ బగారన్నం వండినాం కదా, ఆడనే పెట్టొచ్చిన. ఇంకా తెచ్చుడు అయితే మర్చిపోయాను అనమాట. ఇంకా బగారా దినుసులు లేనందుకు ఏమేమి మసాలాలు వేసినా మొత్తం చూడండి. ఎంత రానోళ్ళైనా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు బాస్మతి రైస్ తోటి అయితే వెజిటేబుల్ బిర్యానీ చేయబోతున్నా. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. నేనైతే రెండు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నా. నేనైతే వాటర్ అయితే కొలిచి అయితే తీసుకొని ఉజ్జాంపుగా అయితే తీసుకుంటా. బాస్మతి బియ్యానికి ఈ బియ్యానికి కొంచెం తేడా ఉంటుంది, వాటర్ అయినా ఏదైనా. ఇక్కడైతే చూడండి, అలా అయితే జరంత చక్కెర అయితే తీసుకున్న పాలల్లో, గింత టీ పొడి పడకపోతే చాయ్ కాదు అది, లేకపోతే పాలైతే. ఇంకా అది కూడా అయితే చాయ్ అయితే అవుతుంది. అంతలోకి మనకి ఉల్లిగడ్డలు అయితే ఏగుతాయి, ఎర్రగా అయితే వేపాల, మంచిగా ఎర్రగా ఉండాలి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం బిర్యానీకి ఉల్లిగడ్డలు ఏ దమ్ ఎలా చేస్తాం అలానే ఇది కూడా మొత్తం అయితే చూసేయండి. బగారా దినుసులు లేకుండా బిర్యానీ చేస్తున్నాను అనమాట, వెజిటేబుల్ బిర్యానీ. మంచిగా మిర్చి కూడా వేసుకోవాలా, కొద్దిగా వేగంగానే మిర్చి కూడా వేసుకుంటే. అసలు ముందు ఏమేమి కావాలో చెప్పలే కదా. ఈరోజైతే చిన్న చిన్న ఆలుగడ్డలు, పెద్ద ఆలుగడ్డలు అయితే లేవు. చూసేయండి, బియ్యం కూడా కడిగి అయితే నానబెట్టుకుంటున్నా. చిన్న చిన్న ఆలుగడ్డలు ఒక ఆరు అయితే తీసుకున్నా, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు క్యారెట్లు, రెండు టమాటా, ఇంకా బీనీస్. ఇంకా బీనీస్ తోటి అయితే నేను బిర్యానీ చేస్తాను, నాకు మస్తు ఇష్టం ఉంటుంది. ఫ్రైడ్ రైస్ కూడా బీ బీనీస్ తోటి అయితే సూపర్గా ఉంటుంది. కానీ మా పోరగాళ్ళు తినరు, నేనైతే సూపర్గా తింటా, నాకు చాలా ఇష్టం వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అయితే.
ఎగ్ ఫ్రైడ్ రైస్ కంటే వెజిటేబుల్ అయితే సూపర్ ఉంటుంది. బీనీస్, క్యారెట్, క్యాబేజ్ అన్నీ తగులుతాయి అనమాట. ఇంకా ఉల్లిగడ్డలు కొద్దిగా మగ్గుతున్నాయి. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నా. పచ్చిమిర్చి వేసుకున్నాక మొత్తం మగ్గాల. ఇంకా అంతలోకి అవి ఫ్రై అయ్యే కల్లా చాయ్ తాగుదాం అనేసి ఇంకా చాయ్ తీసుకొని టీవీ ముందు కూర్చున్నా. అట్లానే నేనైతే పెళ్ళికి అయితే వెళ్తున్నా, చూసేయండి. ఆ వీడియో కూడా అయితే పెట్టేస్తా చూడండి ఫ్రెండ్స్. మొత్తానికి మేమైతే పెళ్ళికి వెళ్తున్నాం అనేసి శ్రీలత అయితే చీరల కోసం, డ్రెస్సుల కోసం అయితే వచ్చేసింది. మీలో ఎంతమంది ఉన్నారు మా లెక్క ఇక్కడి నుంచి అక్కడ కట్టుకోవటం, అక్కడి నుంచి ఇక్కడ కట్టుకోవటం? మేమైతే ఒకరి ఒకరు అయితే కట్టుకుంటాం. శ్రీలత అయితే దానికి బీరువా నిండా గుడ్డలున్నా దానికి ఇంకా కొత్త బట్ట. ఊరికి పోయినప్పుడల్లా ఒక డ్రెస్ అన్న, ఒక హాఫ్ శారీయా, ఒక శారీయా కంటిన్యూగా తీసుకుంటుంది. ఈసారి ఏందో బాగానే దయ చూపించింది, తీసుకోలేదు. ఎందుకంటే ఐఫోన్ తీసుకుంది, ఇంకా బండి తీసుకుంది, ఇంకా బట్టలు అంటే అమ్మ చీపురు కట్ట పట్టుకుంటుంది అనమాట. అందుకోసం అయితే బట్టల కోసం అయితే వచ్చింది. ఇంకా వచ్చింది తొందరగా అన్నం పెట్టి కొంచెం అంటే నేను తొందర తొందరగా అయితే చేసేస్తున్నా. ఇంకా చెప్పుడైతే మర్చిపోయినా. ఇంకా ఆ మసాలాలు ఇవన్న కదా, కూరగాయలు అయితే వేసుకున్న అన్నీ చూసిరుగా. గింత ధనియాల పౌడరు, చిటికెడు అయితే ఇంగువ, పసుపు, సరిపడ పసుపు, ఉప్పు వేసుకొని కొంచెం మంచిగా మగ్గినాక అట్లనే చికెన్ మసాలా ఉంటే వేసుకోండి, బాగుంటుంది. చికెన్ మసాలా అయితే వెజిటేబుల్ బిర్యానీలో ధూమ్ ధామ్గా తిన్నారనమాట. నాకే సరిపోలేదు ఇవాళ అన్నం. ఇంకా చికెన్ మసాలా అయితే మొన్న ఈ మధ్య చికెన్ వండినప్పుడు అయితే ఉంది. ఇప్పుడు శ్రావణ మాసంలో ఎంతమంది నాన్ వెజ్ తినకుండా ఉన్నారో వాళ్ళకైతే ఈ వీడియో పనికి వస్తుంది అనుకుంటున్నా నేను. శ్రావణ మాసంలో నాన్ వెజ్ ఉండదు కదా, అందుకైతే వెజిటేబుల్ బిర్యానీ అయితే చేసి చూడండి, సూపర్ అయితే ఉంటుంది. నేనైతే తొందర తొందర చేస్తున్నా, ఎందుకంటే ఇంకెక్కడ పని అక్కడే ఉంది. బట్టలన్నీ ఉతికేసిన, బెడ్షీట్లు అయితే ఉతికేసిన, ఇల్లు సాఫ్ ఇల్లు అయితే ఇల్లు అంతా మొత్తం సాఫ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పూజ అవుతుంది కదా, గురువారం అయితే పెళ్ళికి వెళ్తాం, శుక్రవారం వచ్చి పూజ అయితే చేసుకోవాలా. చాయ్ అయితే తాగేసిన, చాయ్ తాగి వచ్చి ఇంక ఇవన్నీ రెడీ అయితే చేస్తున్నా. మొత్తానికైతే ఇవి కూడా అయితే మగ్గినాయి, కారం కూడా అయితే వేసుకున్నా. ఇంకా అట్లనే ఇంకా బియ్యం కూడా వేసుకు. ఈ పెళ్ళికి పోవడేమో కానీ ఊరంటే జ్వరం వస్తుంది. ఇక్కడి నుంచి అక్కడ పోవాలి, అక్కడి నుంచి అక్కడ పోవాలి, మళ్ళీ రిటర్న్ వన్ డేలో వచ్చేసేయాల. అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి దిమ్మ తిరిగి బొమ్మ కానొస్తుంది అనుకోండి. ఇంక పిండి అయితే పిల్లలకి మార్నింగ్ కోసం రొట్టెల కోసం అయితే పిండి కలిపి పెడుతున్నా. వాళ్ళకి టిఫిన్ బాక్సుల కోసం అయితే చపాతీ పిండి అయితే కలిపి పెడుతున్నా. ఇప్పుడే ఎందుకు అంటారా, ఒకవేళ ఈ అన్నం చాలపోతే చపాతీలు చేస్తా. మరి అన్నం అన్నం చాలేదంటున్నా రొట్టెలు చేసుకోకపోయినా అనుకుంటారా. ఇంకా నాకైతే ఇంక ఇంట్రెస్ట్ ఉండదు, ఇప్పుడు ఎవరు చేసుకొని తింటారులే, సప్పుడు చేయకుండా పొద్దున్నే తినొచ్చులే అనిపిస్తుంది అనమాట.
మొత్తానికైతే నా వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోతుంది. అట్లనే పులావ్ అయితే రెడీ అయిపోతుంది. మర్చిపోయాను, మీకు అల్లం పేస్ట్ వేసింది చూపిలే. ఇంకోటి ఏంటంటే ఈ వాటర్లో నిమ్మకాయ అయితే పిండుతా, అది కూడా వేసింది అయితే చూపిలే, హడావిడిగా అయితే చేసిన అనమాట. నిమ్మకాయ అయితే కంపల్సరీగా పిండుకోండి, ఒకటన్నా రెండన్నా సూపర్ అయితే ఉంటుంది. నేనైతే రెండు గ్లాసుల వాటర్ అయితే పోసిన, ఇంకా అట్లనే బియ్యం వేస్తున్నా. కొన్ని వాటర్ తీసేసి లాస్ట్ బియ్యం వాటర్ ఎన్ని ఉంటాయో మొత్తం అయితే అలా గుమ్మరించుకోండి. నేను కూడా గుమ్మరించిన చూసేయండి. సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనమాట. తొందర తొందరగా అన్నం ఆకలి అవుతుంది కదా, ఒక పక్క ఒక పక్క అన్నం ఒక పక్క కూర ఉడికే కల్లా చిరాకు వస్తుంది. అవి ఇవి కొయ్యాలి, అయితే కొద్దిగా లావు సైజు కోసి బియ్యం అల్లం పేస్ట్ ఇవన్నీ వేసి ఒక్క ఐదు నిమిషాలు స్పీడ్గా పెట్టి తర్వాత మూత వేసి సిమ్లో పెట్టుకున్నాం అంటే సూపర్ వెజిటేబుల్ బిర్యానీ అయిపోద్ది అనమాట. దీని వెజిటేబుల్ బిర్యానీ అంటే యామినికి, యశుకి, ఉదయ్కి అందరికైతే మా ఇంట్లో చాలా ఇష్టం. చూసండి కలర్ ఎట్లా కనపడుతుందో, గరం గరం వెజిటేబుల్ బిర్యానీ మొత్తానికైతే అయిపోయింది. ఇంకా అట్లనే కొత్తిమీర అయితే తెచ్చుకున్నా, పుదీనా వేసుకోవాలా కానీ పుదీనా లేదు, అందుకే కొత్తిమీర అయితే తీసుకున్నా. కొత్తిమీర అయితే కట్ చేసుకుంటా, డబ్బాలో పెట్టుకోండి కొత్తిమీర. ఎంత ఫ్రెష్గా ఉందంటే ఇప్పుడే చెట్టు మించి కోసినట్టుందనమాట. నేనైతే ఇట్లా డబ్బాలో పెట్టుకుంటా. ఇంక అట్లనే ఇంకోటి ఏంటంటే ఇప్పుడైతే ఆకుకూరలు అయితే ఎక్కువ అస్సలు తినొద్దు మీరు కూడా. ఎందుకంటే ఇప్పుడు కొత్తిమీర అని కాదు, ఏ కూర అయినా ఆకుకూర తినొద్దు. ప్రతి ఆకు వెనక ఒక పురుగు ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షాలు సగం వచ్చి సగం పోతుంటాయి కదా, ఆ పురుగు రాలదు, దానికి గట్టిగా అతుక్కోదు, అట్లుంటాయి. వాళ్ళు అమ్మోళ్ళు ఏముంది దబదబ బీక్కొచ్చి అమ్ముతారు. మనం కొనుక్కునేటప్పుడు చూసి కొనుక్కోవాలా. అట్లనే ఒక మధ్యాహ్నం పూట కట్ చేసుకుంటే కొద్దిగా ఎండకి అట్లా కట్ చేసుకుంటే కొద్దిగా కళ్ళు మంచిగా కనబడతాయి. పొద్దు పొద్దున్నే నిద్రమంపులో కట్ చేసి ఆకుకూరలు వండిర్రో ఆ పురుగులన్నీ మన కడుపులోకి పోతాయి తెలుసా. ఇంకా నైట్ సాయంత్రం కూడా చెయ్యమాకండి. ఎంత జాగ్రత్త పడితే అంత మనకే మంచిదనమాట, మన ఆరోగ్యం మంచిగా ఉంటుంది. అయితే అంత వీలైనంత అయితే వానాకాలం పోయేదాకైతే కొద్దిగా ఆకుకూరలు అయితే ఆపండి ఫ్రెండ్స్. ఇంకా మొత్తానికైతే వెజిటేబుల్ బిర్యానీ అయితే సూపర్ అయిపోయింది. మీరు ఆపండి నువ్వు కొత్తిమీర వేసినావు అనుకుంటారా, నేను చూసిరా కొత్తిమీర ఎట్లా పెట్టుకున్న డబ్బాల ఆకు ఆకు అంతా దులుపుకొని మరీ పెట్టుకున్నా. నా లెక్క అయితే పెట్టుకోండి, అట్లయితే ఏం కాదు. అంటే పాలకూర గోంగూర అవన్నీ కొంచెం డేంజర్గా ఉంటే చూసుకొని తినండి ఫ్రెండ్స్.